Hi friends, welcome to Jnanateja from Godavari. Vaikunta Ekadasi ఈ పేరు వినగానే భక్తుల హృదయాల్లో ఒక దివ్యమైన భావన కలుగుతుంది. భగవంతుడు స్వయంగా మన మధ్యకు దిగివచ్చే పవిత్రమైన రోజు ఇది. ఈ రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. భక్తి, విశ్వాసం, నమ్మకం అన్నీ ఒకచోటే కలుస్తాయి. సంవత్సరంలో ఒక్కరోజే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారాలను తెరిచి తన భక్తులను ఆహ్వానిస్తాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు దర్శనం చేసుకుంటే పాపాలు తొలగిపోతాయని, జన్మజన్మల బంధాలు సడలిపోతాయని, మోక్షానికి మార్గం సులభమవుతుందని మన పెద్దల విశ్వాసం. అందుకే ఈ పవిత్రమైన రోజున లక్షలాది మంది భక్తులు ఉపవాసంతో, శ్రద్ధతో, భక్తితో ఆలయాల వైపు ప్రయాణం చేస్తారు. ఈ ఒక్కరోజు తిరుమల ఒక్కచోటే కాదు, ఈ రోజు మన మండపేటలో కూడా అదే భక్తి వాతావరణం కనిపిస్తుంది. రాత్రి నుంచే ప్రారంభమైన భక్తుల రాక, తెల్లవారుజామున నుంచే క్యూ లైనులలో క్రమశిక్షణతో నిలబడిన జనం, Govinda Govinda అనే నామస్మరణతో Mandapeta అంతా భక్తిమయంగా మారిపోయింది. ఈ దృశ్యం చూస్తే ఇది తిరుమల లేదా మన ఊరేనా అనే భావన మనసులో కలుగుతుంది. ఇక్కడ కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. కష్టాల్లో ఉన్నవాడికి ఆశనిచ్చే స్వామి, బాధల్లో ఉన్నవాడికి ధైర్యం ఇచ్చే స్వామి. ఆయన నామస్మరణ చేస్తే కష్టాలు కరిగిపోతాయని, మనసుకు శాంతి దొరుకుతుందని భక్తుల అచంచలమైన నమ్మకం. ఈ Vaikunta Ekadasi రోజున స్వామి దర్శనం అంటే కేవలం ఒక చూపు కాదు, జీవితానికి ఒక కొత్త వెలుగు, కొత్త ఆశ, కొత్త నమ్మకం. ఈ పవిత్ర ఆలయంలో శివుడి సన్నిధి కూడా మనకు అంతర్గత బలాన్ని ఇస్తుంది. శివుడు అంటే త్యాగము, వైరాగ్యము, అంతులేని కరుణ. సృష్టి లయమయ్యే వేళ ఆధారమయ్యే దేవుడు శివుడు. ఆయన దర్శనం మనలోని భయాలను దూరం చేస్తుంది, మన మనస్సుకు స్థిరత్వాన్ని ఇస్తుంది. అలాగే శ్రీరాముడు. రాముడు అంటే ధర్మానికి ప్రతిరూపం, మర్యాదకు మారుపేరు. ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని వదలకుండా జీవితాన్ని ఎలా నడపాలో రాముడు మనకు నేర్పాడు. తండ్రి మాటే వేదమని నమ్మి రాజ్యాన్ని వదిలి అడవులకు వెళ్ళిన ఆదర్శ పురుషుడు. ఈరోజు విష్ణువు, శివుడు, రాముడు ముగ్గురు దేవతల ఆశీస్సులు ఒకే రోజున ఒకే చోట మన మండపేటలో కురుస్తున్నాయి. ఇది మన అదృష్టం. Vaikunta Ekadasi ఉపవాసం మాత్రమే కాదు, ఇది మన మనసును శుద్ధి చేసుకునే రోజు. కోపం, అహంకారం, అసూయ, ద్వేషం ఇవన్నీ వదిలి భక్తితో తల వంచే రోజు. ఈ రోజు వైకుంఠ ద్వారాలే కాదు, మన హృదయ ద్వారాలు కూడా తెరుచుకోవాలని నేను కోరుకుంటున్నా. మనలో చెడులను బయటకు పంపి మంచిని ఆహ్వానించాలి. ఈ పవిత్రమైన రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి మనల్ని కాపాడాలి. శివపార్వతులు మనకు బలం ఇవ్వాలి. శ్రీ రామచంద్రులు మన జీవితాలకు ధర్మ మార్గం చూపాలి. మన Mandapeta ప్రజలందరికీ, అలాగే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఆరోగ్యం, శాంతి, సుఖ సంతోషాలు ప్రసాదించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. హర హర మహాదేవ. శంభో శంకర. జై శ్రీరామ్.